మండల పరిధిలోని చౌదర్పల్లిలో నిన్నటి నుండి ప్రారంభమైన ఈ నెల ముప్పై వరకు శ్రీ హరిహర దివ్యక్షేత్ర ప్రథమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో వైభవంగా కొనసాగుతున్నాయి. మొదటి రోజు మంగళవారం ప్రజలు భక్తజన సందోహం నడుమ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించిన పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవాలయంలో వచ్చి పూజలు చేసుకుంటున్నారంటే మీ అందరి భక్తిని భగవంతుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. మనకు ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలన్నీ చివరిగా ఎక్కడ చెప్పినా మనం దేవునికే చెప్పుకుంటాం. కాబట్టి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ఇప్పుడే మన శర్మ గారు చెప్పినారు. శర్మ గారు కూడా హైదరాబాద్ నగరంలో ఎప్పుడు ప్రతి సంవత్సరం కోటి దీపోత్సవాన్ని చేస్తుంటారు. ఎన్టీవీలో ఉండేటువంటి చౌదరి గారి ఆధ్వర్యంలో జరిగే కోటి దీపోత్సవాన్ని ప్రపంచమంతా చూస్తుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాదు, దేశమంతా చూసేటువంటి కోటి దీపోత్సవం చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. అంటే మనందరి భక్తుల యొక్క కోరికలు నెరవేర్చేటువంటి భగవంతులే మనలను కాపాడాలని కోరుకుంటాం. కాబట్టి మన పిల్ల పాపలు చల్లగా ఉండాలనుకుంటాం, వాళ్ళ చదువులు రావాలనుకుంటాం, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలనుకుంటాం. ఏది కావాలన్నా మనం చివరిగా కోరేది భగవంతునే. అందుకే ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడం వల్ల మన గ్రామాలలో అందరం కలిసిమెలిసి ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉంటాం. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మనందరినీ కూడా భగవంతుడు, అందుకే పట్టణ ప్రాంతాల్లో కష్టాలు ఎక్కువ, గ్రామీణ ప్రాంతాల్లోనే మనం ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి మన గ్రామాలను వదిలి హైదరాబాద్ పోతే అంత సుఖంగా ఎవరు ఉండరు. గ్రామాలలో ఉండే వాళ్ళే కష్టమైనా నష్టమైనా ఆరోగ్యంగా మనం అందరం చల్లగా ఉంటామనేటువంటిది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, నా వంతు మీరందరూ నన్ను ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున మొన్న జరిగిన ఎన్నికల్లో గెలిపించారు. నిజంగా మీరందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఇక్కడ ఉండే సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి నేను తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి, హైదరాబాద్ నగరానికి ఆమడ దూరంలో మనం ఉన్నాం, సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలను తీర్చడంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. మేము ముందు నుంచి చెప్పిన ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అన్నాం, అయ్యిండు, భగవంతుడు ఆశీర్వదించిండు. కాబట్టి మీ అందరి యొక్క సమస్యలను అంచెల వారీగా తీర్చేటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, చౌదరిపల్లి గ్రామ సోదరులకు, సోదరిమణులకు పేరు పేరున మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతూ ఈ దేవాలయ నిర్మాణంలో.